తాడేపల్లిగూడెంలో జనసేన తెలుగుదేశం జరిపిన సభ, తన తీరుతెన్నులు, హాజరు ఇవన్నీ ఊహించిన దానికి దగ్గరగానే ఉన్నాయి. సరే, 6 లక్షల మంది వస్తారన్నారు, 7 లక్షల మంది అని చెప్తున్నారు. కాదు, అంతమంది రాలేదని సహజంగా వైసీపీ వాళ్ళు వాళ్ళ ప్రచారం వాళ్ళు చేస్తున్నారు. నాకు నిజానికి పెద్ద పెద్ద పట్టింపు లేదు. ఎన్నికలప్పుడు అభ్యర్థులు, రాజకీయ పార్టీలు జనాన్ని సమీకరిస్తాయి, వాళ్ళు కూడా వస్తారు. భారీ సభ ఎంత భారీ అంటే లెక్కలేయచ్చు, ఎంత సెంటి, ఎంత ఎన్ని మీటర్లుగా ఎంతమంది పడతారు, ఇదంతా అంత అవసరం లేదు కదా. ఒక భారీ సభ ఉత్సాహకరమైంది. ఆ రెండు పార్టీలు కలిసిన తర్వాత ఇదే మొదటి పెద్ద సభ. శంఖారావం లోకేష్ ఖాతాలోనే పడింది కాబట్టి ఇది ఉమ్మడి సభగా భావించాలి. ఒకరి జెండా ఒకరు ఊపడం దగ్గర నుంచి, అంటే ఖచ్చితంగా చెప్పాలంటే ఓట్లు ట్రాన్స్ఫర్ జరగాలి అని ఇద్దరు నాయకులు కూడా జాబితా విడుదల చేసిన రోజు ఏం చెప్పారో దాన్ని ఆ దిశలో తొలి అడుగుగా మనం ఈ సభను చూడాల్సి ఉంటుంది. సభలో భారీగా వందల మంది వేదిక మీదే ఉన్నారు. ప్రసంగాల్లో వాస్తవానికి కొంచెం తక్కువగానే చేశారని చెప్పాలి. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఏం చెప్తారన్న దాని మీద అందరి దృష్టి ఉంది. చంద్రబాబు నాయుడు కూడా చాలా ప్రిపేర్ అయ్యి తన స్టైల్లో తను ప్రసంగించారు. తన స్టైల్లో మించి కూడా కొంచెం ఆవేశంతోనూ అక్కడ సభికులకు కూడా ఆవేశం కలిగించే విధంగా ఆయన ప్రయత్నం ఆయన చేశారు. ఎన్నికలప్పుడు నాయకులు అలా మాట్లాడడంలో ఏమీ ఆశ్చర్యం లేదు. చంద్రబాబు కొంతకాలంగా తన ప్రాక్టీస్ చేస్తున్నారు అలా మాట్లాడడానికి. కాకపోతే క్రమంగా అందులో ఫోకస్ తగ్గుతుంది. అంతకుముందు ఆయన ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఇట్లాంటి వాటి మీద ఎక్కువ ఫోకస్ ఉండేది. ఆ తర్వాత 6 గ్యారంటీస్ అనే దాని మీదకి వెళ్ళారు, బాబు గ్యారంటీలు. ఇప్పుడు ఆ రెండిట్లో దేని మీద ఉంది అనేది ఇంకా తెలియదు. కానీ సోషల్ మీడియాలో ఏ అంశాలు అయితే వాళ్ళు ప్రధానంగా తీసుకొస్తున్నారో వాటినే సభల్లో కూడా తన సమయం వెచ్చించి అంతసేపు చెప్పడం అవసరమా, వాటికి అంత ఇంపాక్ట్ ఉంటుందనే విషయంలో నాకంత నమ్మకం లేదు. నిజానికి ప్రజలు ఎక్కువ సమస్యలు, పథకాలు, మంచి చెడ్డలు కోరుకుంటారు. అలాగే గతంలో ఇంతకుముందు చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ కూడా చెప్పేవాళ్ళు కొన్ని పొరపాట్లు చేసే వాటిని దిద్దుకుంటామని. ఈ మధ్యకాలంలో దాన్ని పూర్తిగా మానేశారు. తప్పకుండా పొరపాట్లు ఉన్నాయి, వాటిని దిద్దుకోవాలి, పునరాలోచన చేసుకుంటాము, మళ్ళీ మరింత మెరుగ్గా వెళ్తామని చెప్పడం కాకుండా ఇదివరకు చేసిందే చాలా బ్రహ్మాండమైంది అయినట్టు, కాబట్టి తను మళ్ళీ తిరిగి వస్తే సరిపోతుంది అన్నట్టు చెప్పడం మటుకు సరిపోదు.
తెలుగుదేశం పార్టీ అవిచ్ఛిన్నంగా ఏకపక్షంగా దూసుకుపోతున్న రోజులు ఉండొచ్చు, కానీ కాంగ్రెస్ చేతుల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ చేతుల్లో కానీ ఇన్నిసార్లు ఓడిపోయిన తర్వాత, కొంత బలహీనపడిన తర్వాత ఇప్పుడు అసలు జనసేనతో పొత్తు లేకపోతే గెలవడం అనేది ఊహకందదు అనే పద్ధతిలో బయట అభిప్రాయం, ఆ అభిప్రాయం కూడా ఆయన కూడా పెంచిందే. కలిగించిన వాళ్ళు ఆ ప్రసంగంలో అది ఉండాలి కదా. నన్ను మీడియా వాళ్ళు అడిగినప్పుడు నేను చెప్పా, ఈరోజు సభలో పెద్ద క్లారిటీ వచ్చేదేమి ఉండదు, లేకపోతే వాళ్ళు చెప్పేది పేర్లు, విధానాలు, లేకపోతే బీజేపీ అంశం ఏది క్లారిటీ ఉండదు. జగన్ ప్రభుత్వం దాని తప్పుల మీద దాడి అన్నదే ప్రధానంగా ఉంటుందని, అది కూడా విధానపరమైన దానికంటే కూడా ఆ వ్యక్తిగత పద్ధతిలోనూ లేకపోతే మామూలుగా సైకో ఇట్లాంటి కొన్ని పదాలు ఉన్నాయి కదా, అది చేశారు. అది నాకు ఆశ్చర్యం వేసేది ఏంటంటే, వ్యక్తిగతంగా అలా చేయడం అనేది ఒక రాజకీయ పార్టీకి మేలు చేస్తుందా? జగన్ కూడా చేస్తారు, సందేహం ఏం లేదు. ముఖ్యమంత్రిగా ఆయన అన్ని సభల్లో చంద్రబాబును, పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి చేస్తూ ఉంటారు, నిజమే. కానీ ఆయన మొదట మూడొంతుల ప్రసంగం తన పథకాలు వాటి గురించి చెప్పుకున్నాక దీనికి ఒక పావు భాగం కేటాయిస్తుంటారు. కానీ ప్రతిపక్షము కూడా గతంలో తాము చేసిన విధానాలు రేపు వస్తే చేసేవి చెప్తూ ఈ దాడి కొంత కేటాయిస్తే బాగుంటుంది. కానీ అదే ప్రధానమైపోతే జగన్కు అనుకూలంగా ఉన్న వాళ్ళని కూడా తిప్పుకోవాలి కదా, వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళని కూడా టీడీపీ జనసేన వైపు తిప్పుకుంటే కదా వీళ్ళు గెలిచేది. దానికి అవసరమైన అప్రోచ్ కూడా ఉండాలి కదా, మరి అదైతే లేదు. ఇంకోటేమో జాతీయ సమస్యలు సరే, ప్రత్యేక హోదా లాంటివి కూడా బొత్తిగా లేవు. అమరావతి కట్టడము, మళ్ళీ ఇంకా అమరావతి జాతీయ ఇది భారీ ఎత్తున కట్టడము, ఇన్వెస్ట్మెంట్స్, ఆ ప్రచారాలు అవే ఇంకా పనిచేస్తాయని చంద్రబాబు అనుకుంటూ ఉండడం మటుకు అది అవాస్తవమే అవుతుంది. అట్లా లేరు ప్రజలు. చాలా బలంగా ఆయన బలపరిచిన వాళ్ళు కూడా ఆలస్యంలో ఆయన భాగం కూడా ఉంది, ఆయన పాత్ర కూడా ఉందని చెప్పక తప్పని పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. ఇతర అనేక అంశాలు కూడా ఇప్పుడు పథకాలు ఇవన్నీ ఉన్నాయి. జగన్ ఎంత విమర్శిస్తున్నారో దాదాపు అవే పథకాలు ఇంకో రూపంలో ఇంకొంచెం పెంచి అమలు చేస్తాము, అదే నేను మోర్ ఆఫ్ the same అని అంటున్నారు. అటువంటిప్పుడు దాన్ని ఎలా ఇంకా ఇప్పటికి కూడా ఇంతకాలమైన తర్వాత చిరంజీవిని చేయటము, లేకపోతే ఇంకెవరినో అవమానించటము, ఇట్లాంటి అంశాలకు అంత పొలిటికల్ వాల్యూ ఉందా అనేది నాకైతే సందేహమే. నాకేం అభ్యంతరం లేదు, ప్రత్యర్థులుగా వాళ్ళు విమర్శించవచ్చు, కానీ బీజేపీని కేంద్రాన్ని అసలు స్పృశించకపోవటం, ప్రత్యేక హోదా ప్యాకేజీ విషయంలో జరిగిన బంగ్లింగ్, కావాలని సృష్టించినటువంటి రకరకాల విన్యాసాలు వీటి గురించి మాట్లాడకపోవటం, పథకాల విషయంలో తనకు ఇప్పుడున్న వాళ్లకు తేడా ఏంటి అని విశ్వ కన్విన్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేకన్ ఫర్ గ్రాంటెడ్గా చంద్రబాబు కానీ తెలుగుదేశం నాయకులు కానీ అనుకుంటే అదే పొరపాటు.
ముఖ్యమంత్రి జగన్ విధానంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రజాస్వామ్య హక్కులు, ఇవే ఇలాంటివే కేసులు, వృధా వివాదాలు, ఇసుక ఇట్లాంటివన్నీ ఉన్నాయి, సందేహమేం లేదు. ఉద్యోగులకు సంబంధించి కానీ అవేవి ఇక్కడ చెప్పట్లేదే. సైకో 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 అని పదే పదే అనడం ద్వారా పెంచుతున్నారో తగ్గిస్తున్నారో తెలీదు. రాజకీయంగా విధానపరంగా ఎదుర్కోవాల్సింది పోయి వ్యక్తిగతంగా ఏదో ఒకటి రెండు పదాలు పెట్టేస్తే దానివల్ల ఒక వ్యక్తి, ఒక పాలకుడి యొక్క తప్పులు తీవ్రత తెలీదు. మోదీని ఎవరు అంటలేదే. ఉదాహరణకు చాలా తీవ్రంగా వ్యతిరేకించే కమ్యూనిస్టులు కూడా మోదీని మోదీ అని అంటున్నారు, కానీ వేరే పేర్లు పెట్టి అంత తిట్టట్లేదే ఎక్కడైనా కానీ. కాబట్టి కనీసం ఇంకా ఇప్పుడే ఎన్నికల ప్రచారం మొదలవుతుంది కాబట్టి ప్రచారంలో ప్రజలకు చేరువయ్యే పద్ధతులు, అలాగే తమ ప్రత్యేకతలు తాము కూడా దిద్దుకుంటాము, మేము కూడా ఆత్మవిమర్శ చేసుకుంటాము. ఇదే పవన్ కళ్యాణ్ కూడా 2019లో విమర్శించారు కదా. అవన్నీ వదిలేసి కేవలం సింగిల్ పాయింట్ జగన్నాసురుడు లేదా సైకాసురుడు అంతటిగా పరిమితమైతే అది సరిపోదు. రెండవది, పవన్ కళ్యాణ్ గురించి నేను విడిగా చెప్తాను. జన సైనికుల్లో సీట్ల గురించో ఇంకో దాని గురించో కొంత అసంతృప్తి, కొంత చాలా అసంతృప్తి ఉంది. దాని గురించి కూడా కొంచెం సర్దుబాటు చేసేవి చెప్పాలి కదా, వాళ్ళని కూడా ఆకట్టుకోవాలి కదా. ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి తెలుగుదేశానికంటే, అది లేదు. ఇంకా బాలయ్య మాట్లాడింది అయితే నేను అసలు చెప్పను. ఒక రాజకీయ నాయకుడు, ఓ సీనియర్ కథానాయకుడు అంత సన్నాహం లేకుండా వచ్చి అలా మాట్లాడడం అన్నది, పోనీ అలా మాట్లాడుతున్నా పదే పదే దాన్ని వినిపించటం ప్రాక్టీస్ చేయొచ్చు, రిహర్సల్ చేస్తాడు కదా ఆయన సినిమాలో, ఇక్కడ ఎందుకు చేయకూడదు? నేను వ్యక్తిగతంగా ఆయన ఏమంటలేదు, కానీ సరికాదు, మెసేజ్ వెళ్ళదు. సో చంద్రబాబు ప్రసంగం మొత్తంగా ఈ వీళ్ళిద్దరి ఈ సభకు, వీళ్ళిద్దరి భవిష్యత్ ఎన్నికల పోరాటానికి కీనోట్ అడ్రస్గా ఉండాల్సింది కూడా మామూలు రొటీన్ అటాక్ లాగే ఆగిపోవటం అన్నది ఆయన అభిమానులు కూడా సంతృప్తి కలిగించే పరిస్థితి లేదు. కనీసం కొన్ని రాసుకోవచ్చు, దాన్ని కూడా చదవటం చాలా. ఇప్పుడు జగన్ ఎలాగో చదువుతుంటారు, లేకపోతే ఒక స్క్రిప్ట్ పెట్టుకుంటారని అంటూ ఉంటారు. ఇప్పుడు అంతకంటే ఎక్కువైంది కదా ఇక్కడ కూడా. అంతకంటే ఒక నాలుగు ముక్కలు సూటిగా ప్రజల సమస్యలు, రైతులు, నిరుద్యోగులు ఇట్లాంటివి చెప్తే, ధరలు ఇట్లాంటివి చెప్తే మరింత మెరుగ్గా ఉంటుంది. కేంద్రాన్ని గురించి స్పృశించకుండా విశాఖ ఉక్కు లేకపోతే పోలవరం అమరావతి ఎందుకు వెనకపడింది, ప్రత్యేక హోదా ఎందుకు వదులుకున్నారు, ఇట్లాంటి వాటి మీద సంతృప్తికరమైన సమాధానం కనీసం ప్రస్తావన లేకుండా కేవలం జగన్ మీద జగన్ను టార్గెట్ చేయడం ఒక్కటే తమను గట్టెక్కిస్తుంది అని చంద్రబాబు అనుకుంటే మటుకు అది అవాస్తవమే అవుతుంది. ఇంకా రెండోది, అసంతృప్తులు వాళ్ళ పార్టీలో కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఆ గోదావరి జిల్లాలోనే ఉన్నాయి. వాటిని ఎలా సంతృప్తిపరుస్తారు? వాళ్ళని ఉద్దేశించి కూడా నాలుగు ముక్కలు చెప్పాలి కదా. కాబట్టి ఇక్కడ ఇది ఒక విధంగా సింగిల్ ట్రాక్ అయిపోయింది, సింగిల్ జగన్ ట్రాక్ అయిపోయింది. మిగిలిన సగం విషయాలు కాస్త మరుగున పడిపోయినాయి. ఇంకా చెప్పిన దాంట్లో హెచ్చు తగ్గులు నేను చెప్పను. అధికార పార్టీని ప్రధాన ప్రతిపక్షం విమర్శించడంలో ఎంత మాత్రం అభ్యంతరం లేదు. నిజానికి వీళ్ళ మధ్య అసహనం కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇలాంటివి ఊహించవచ్చు. ఇంకా కనీసం అది కొంచెం అసభ్యత, ద్వేషం ఏదో శృతి మించలేదు, వ్యక్తిగత ఫోకస్కే పరిమితమైంది అని మటుకు మనం చెప్పొచ్చు. వైసీపీ నాయకులు చేసే విమర్శలు వాటిని గురించి నేనేమనుకోను, ఎందుకంటే వాళ్ళేం తక్కువ మాట్లాడలేదు, వాళ్ళు చాలా రకాలుగా వీళ్ళకి ఏం సంబంధం లేదు వాళ్ళకు. నిజానికి వీళ్ళు పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి ఏంటి, పెట్టకపోతే వాళ్ళకి, కానీ దాని మీద వాళ్ళు చాలా పెడుతున్నారు. సో చంద్రబాబు ప్రసంగాలు భవిష్యత్తులో ఇదే ఎన్నికలకు మోడల్ కాకూడదని నేను కోరుకుంటున్నాను. అవి రాజకీయ ప్రధానంగా ఉండాలి. బీజేపీ విషయాన్ని దాటేశారు, నిజంగా అలాగే దాటేసి బీజేపీ లేకుండా ఇద్దరు ముందుకెళ్తే లౌకిక పార్టీలు సంతోషిస్తాయి కూడా. కానీ అలా జరగకపోవచ్చు, ఎందుకంటే ఆయన చాలా తాపత్రయపడుతున్నారు పొత్తు కోసం. పవన్ కళ్యాణ్ను సంతృప్తిపరచాలి అన్న ప్రయత్నం కూడా ఆయన చాలా ఎక్కువగానే చేశారు, అది సహజం కూడా. కానీ అదే సమయంలో సీట్ల విషయంలో కానీ ఇంకా కొన్ని విషయాల్లో మాత్రం ఆ ప్రయత్నం కనపడదు. దాని గురించి కనీసం వివరించే ప్రయత్నం కూడా ఎక్కువ చేయలేదు. అది ఒక లోటుగా ఉంటుంది. తెలుగుదేశంలో ఉండి అవకాశాలు రాలేదనుకున్న వాళ్ళు, కొంచెం నొచ్చుకున్న సీనియర్లు, వీళ్ళకి కూడా ఇదేం సంతృప్తి కలిగించదు. సామాజిక తరగతులు గోదావరి జిల్లాలో చాలా ఫోకస్ ఉంటుంది అనుకున్నారు, అటువంటిది కూడా మిస్సింగ్ ఇక్కడ. ఇంకా చాలా ఉన్నాయి, ఇవి ప్రాథమికమైన వ్యాఖ్యానం మాత్రమే. ఇంకా చూద్దాం, రేపు పత్రికల్లో అందరూ రకరకాల స్పందనలు చూశాక మళ్ళీ మాట్లాడదాం.